Hi friends, అందరూ నమస్తే, అందరూ బాగున్నారా? నేను మీ Ram 1993. Welcome back my channel. సుత్తి లేకుండా సింపుల్గా ఈ చేప గురించి మీకు అర్థమయ్యేటట్టు డీటెయిల్డ్గా చెప్తా. ఒక్కసారి ఓపిక చేసుకొని ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ చేప కొనుక్కొని తినాలో వద్దో మీరు ఫిక్స్ అయిపోతారు. నా వీడియో నచ్చితే తెలుసు కదా మీకు, మీ ఇంట్లో ఫ్రెండ్స్ లాగో ఫ్యామిలీ మెంబర్స్ లాగో కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి.
అది యూట్యూబ్లో వెళ్ళిపోద్ది, యూట్యూబ్ ఉంది
అదే ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
మొత్తం కూడా అదే.
ఇంక ఈ చేప గురించి చెప్తే వీటికి రెండు పేర్లు ఉన్నాయి ఈ చేపకి.
పక్కన వాళ్ళు చెప్పినప్పుడు సరేలే అన్నా అని అయిపోయింది.
ఒకటేమో రూప్చంద్ అని అంటారు, ఇంకొక పేరు వచ్చేసి చందవాయ అని అంటారు.
మాకెందుకంటే కొట్టినట్టు ఉంటుందా, ఆయన ఏదో చెప్పాడు
రూప్చంద్ ఏమో వైజాగ్ వాళ్ళు రాజమండ్రి వాళ్ళు అంటారు, మనమేమో చందవాయ అని అంటాం. దీని టేస్ట్ గురించి చెప్పాలా, అసలు ఏం మాట్లాడతాం, దీని టేస్ట్ ముంగలు ఏదైనా పనికిరాదు అంతే.
అనకూడదు, ఎన్ని మెలకుండా ఉండాలా.
మనం బొచ్చా రాగిండి అని చెప్పి కొట్టుకుంటాం కదా, అవి రెండు కూడా పనికిరావు. దీని టేస్ట్ అసలు చేప టేస్ట్ లాగా కాదు, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఆ ఫ్లేవర్కి మీ మైండ్ అయితే పోద్ది.
నీకెందుకు మా ఆయన చేప నువ్వు కొట్టుకో చెప్పాల్సినంత అవసరంలా.
ఇది పక్క తినంగానే ఇంకొకసారి ఇది ఎక్కడన్నా కనపడితే ఇదే కావాలని అంటారు. దీని టేస్ట్ అంత బాగుంటుంది. అదే ఒక చిన్న సామెత ఉంది కదా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని. అట్లాగే చేపలందు చేప టేస్ట్ వేరయ్యా అని మనం అనాల్సింది దీని పులుసు తింటే అంత బాగుంటుంది. ఇంకా ముళ్ళు విషయానికి వస్తే దీంట్లో ఒక్క ముళ్ళు తప్ప, అదే అక్కడక్కడ ముళ్ళు తప్ప ఎక్కడ ముళ్ళులు కనపడవు. కావాలంటే ఎప్పుడన్నా కానీ దీన్ని ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి తిన్నోళ్ళు ఎవరన్నా కానీ ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తే కామెంట్ తీయేసేయండి. మన సబ్స్క్రైబర్లకు కానీ కొత్త వాళ్ళకి కానీ అర్థమైపోయింది ఈ చేప ఎట్లాంటిది అనేది. ఇంకొక విషయం, లాస్ట్లో దీని పొట్ట తీసినప్పుడు చాలా చేపలకైతే పేగులు ఉంటాయి. సో దీనికి ఎక్కువ శాతం కొవ్వు ఉంటుంది. ఈ కొవ్వు ఉంటుంది తింటే మాటల్లో చెప్పలేము అసలు. పాలకోవ కూడా పనికిరాదు, స్వీట్గా కాదు హాట్గా అంత బాగుంటుంది. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఏ చేప ఆ చేప ఫ్లేవర్ అంతే. ఏ చేపకున్న ఫ్యాన్స్ ఆ చేపకుంటారు. కానీ నాకు తెలిసి ఇట్లన్నిటి కాడికి ఒక్క అడుగు ముందు రూప్ చెంది ఉంటుంది. అంతేగాసి ఈ వీడియోకి, నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ చేప ఎవరైనా తింటే తెలిసిన వాళ్ళు కామెంట్ అయితే చేసేయండి.
ఆడి చేయగా డ్యూటీ లేదురా. అరే వాడికన్నా నేర్పిరా రామకృష్ణ అన్న బండి డ్యూటీ ఎక్కిస్తా అన్నాడు. వైబ్రేషన్ నేర్పేటివే గారు, ముందు వైబ్రేషన్ నేర్చుకోవాలి రా దాన్ని ఏముంది.
నీకేం పుట్టుకతో వచ్చిందా? బండి కొన్నావు, నువ్వు నేర్చుకున్నావు.
కొవ్వురు.
ఫ్రై ముక్కలు వేరే అమ్మా అంటే.
చిన్న కవర్ తీసి.